పరిపక్వం అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అన్నవారు క్రైగ్. ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి ఆఖరు దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి సమైక్యత నిరాశ. పిల్లలలో వైయక్తిక భేదాలకు కారణం అనువంశికత, పరిసరాలు. ZPD అనగా జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంను ప్రతిపాదించిన వారు గార్డెనర్. సృజనాత్మకత గల వ్యక్తులలో సాధారణంగా ఉండే ఆలోచన రకం విభిన్న ఆలోచన. అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు ప్రక్షేపక పరీక్షలు. మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాల స్థాపించిన వారు విల్హెల్మ్ వూంట్. ప్రశాంత్కు తన తల్లి మాటలు వినాలని లేదు, అలాగని ఆమెతో తిట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో ప్రశాంత్ సంఘర్షణ పరిహార పరిహార. వ్యాయామం ఒక ప్రాథమిక అవసరం. గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి. బందూరా ప్రకారం అనుకరణ అభ్యసనలో మానసిక ప్రక్రియలు తదాత్మీకరణ, అంతరీకరణ. ఒక యొటాబైట్ అనగా 1024 జెటాబైట్స్. ఏ రకం స్మృతిలో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకొని గుర్తుంచుకుంటాడు? తార్కిక స్మృతి. సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడడం నేర్చుకోదలచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం అనుకూల బదలాయింపు. యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం యత్నదోష సిద్ధాంతం. మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్బలనాలలో సాంఘిక పునర్బలనం చిరునవ్వు. ప్రాజెక్ట్ పద్ధతి దీనిపై ఆధారపడి ఉంటుంది. వ్యవహారిక సత్తావాదం. కృత్రిమ పరిశీలన అనగా ప్రయోగ పరిశీలన. 10వ తరగతి తర్వాత ఏ కోర్సు చదవాలో తెలుసుకొనుటకు కావలసిన మార్గదర్శకత్వం విద్యాపరమైన మార్గదర్శకత్వం. RTE 2009 ప్రకారం 6 నుండి 8 తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు 1000. NEP 2020 ప్రకారం 1, 2 తరగతులు దీని క్రింద వస్తాయి. పునాది పూర్వక స్థాయి. సహభాగి నాయకత్వానికి మరియొక పేరు ప్రజాస్వామ్య నాయకత్వం. అన్వేషణ వయసుగా పేర్కొనబడే దశ పూర్వ బాల్య దశ.
అంతర్గత ప్రేరణ ఒక స్వయం సంతృప్తి. పరస్పర చర్యాత్మక దశలో జరిగే కార్యక్రమం విషయ వివరణ. వ్యాసరూప ప్రశ్నల ద్వారా పరీక్షించే సామర్థ్యం పునఃస్మరణ. జ్ఞానాత్మక రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం మూల్యాంకనం. వీటి ద్వారా భావనలు పొందలేము కంఠస్థీకరణం. భాషా వికాసం మొదట కేరింతలు, ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలకు దారితీయడాన్ని సూచించే వికాస నియమం. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఉపాధ్యాయుడు సౌలభ్యకర్తగా ఉండేది అభ్యాసక కేంద్రీకృత నమూనాలో. పఠన సంబంధ వైకల్యం డిస్లెక్సియా. ఉపాధ్యాయుడు కూరగాయలను చూపిస్తూ పిల్లలకు వివరిస్తున్నాడు. ఈ సందర్భంలో పిల్లల ఆలోచన మూర్త ఆలోచన. ఉద్దీపనలు పునర్బలన కారకాలుగా పనిచేసే అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నిబంధనం. విద్యార్థి తన చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నప్పుడు ఇచ్చే మార్గదర్శకత్వం వ్యక్తిగత మార్గదర్శకత్వం. వ్యక్తిగత సంబంధాల ప్రజ్ఞ కలిగిన వారు మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మరియు రాజకీయ నాయకులు. సైకిల్ తొక్కడానికి కావలసిన కారకాలు పరిపక్వత మరియు అభ్యసనం. ఏ సిద్ధాంతం ప్రకారం మోటార్ కారును బాగు చేయగలిగిన వ్యక్తి మోటార్ బోటుని కూడా బాగు చేయగలుగుతాడు? సామాన్యీకరణ సిద్ధాంతం. వస్తునిష్టత అధికంగా గల పద్ధతి ప్రయోగ పద్ధతి. వ్యక్తి యొక్క అవధానాన్ని ఎక్కువ కాలం నిలిపి ఉంచు స్థితి అభిరుచి. NEP 2020 ప్రకారం విద్యా వ్యవస్థ యొక్క నమూనా 5+3+3+4. పిల్లలు ఈ నైతిక దశలో బేరసారాలు చేస్తారు. సహజ సంతోష, సహకార సంతోష నేపథ్య నీతి. వ్యక్తిలోని ప్రేరకం తృప్తి చెందకపోవడం అనే స్థితి కుంటనం. విద్యలో భాగస్వామ్య అభ్యసనానికి, పత్రాల మార్పిడికి ప్రముఖంగా ఉపయోగించే వేదిక Google class room. RTE act 2009 యొక్క ప్రధాన లక్ష్యం పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడం. ఫిలిప్ ఏరిస్ ప్రకారం బాల్యం అనేది సమాజంచే ఏర్పాటు చేయబడినది. వ్యక్తి అహం దీని ఆధారంగా పనిచేస్తుంది. వాస్తవిక సూత్రం. అనుభవాత్మక అభ్యసనానికి ఉదాహరణ చేయడం ద్వారా అభ్యసనం. ఏ ప్రత్యక్ష నియమం ప్రకారం పరిమాణం, ఆకారం, రంగులో ఒకేలా ఉండే వాటిని మనం సమూహంగా గ్రహిస్తాం? సౌమ్య నియమం. The process of education గ్రంథకర్త జెరోమ్ బ్రూనర్.